ఫ్రెండ్స్, ఇది ఛత్తీస్గఢ్ రాష్ట్రం, బీజాపూర్ జిల్లా, ఉసూరు మండలంలోని ఒక విలేజ్ ప్రాంతం ఇదంతా. అటు పైకి ఉన్నది. ఇగో ఇది చెరువు కట్ట. ఇది చెరువు కట్ట. చెరువు కట్ట కింద పొలాలు ఉన్నాయి. ఇక మొత్తం పొలాలే కనిపించడండి. అయితే ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే, ఇక్కడ ఛత్తీస్గఢ్లో మొత్తం ఆదివాసీలే ఉంటారు, కోయలు, చెంచులు. అయితే ఎక్కువగా కోయలు ఉంటారు. అయితే వాళ్ళకు ఉపాధి అనేది ఒక 6 మంత్స్, అంటే 6 నెలలు మాత్రమే ఉంటుంది. అది ఎట్లా అంటే, వానాకాలం పంటలు పండినప్పుడే వాళ్ళకు ఉపాధి అనేది ఉంటుంది. ఇగో ఇప్పుడు వానాకాలం పంట అయిపోయింది. ఇప్పుడు దాదాపు 4-5 నెలలుగా ఈ పొలాలన్నీ బీడే ఉన్నాయి. ఇప్పుడు చాలా ప్రాంతాల్లో రెండు పంటలు, మూడు పంటలు కూడా పండుతున్న పరిస్థితి ఉంది. ఇది బయట రాష్ట్రాల్లో, చాలా రాష్ట్రాల్లో. కానీ ఇక్కడ ఆదివాసీలకు ఒక 6 నెలలు మాత్రమే పని ఉంటుంది. మిగతా రోజులు పని ఉండదు. ఏమన్నా ఉంటే ఇక అడవుల్లో ఇప్ప పువ్వు ఏరుకొని అది అమ్ముకొని బతకాల్సిందే. ఇక అంతకు మించి ఏం పని ఉండదు. ఇక ఆయంత ఖర్చులు లేకపోతే కష్టంగా ఉంటే ఏం చేస్తారంటే, ఇక్కడ ఆదివాసీలు ఏం చేస్తారు, బయట ప్రాంతాలకు వలసపోతారు. ఇది 6 నెలలు, ఆ 6 నెలలు, 4 నెలలు, 5 నెలలు అక్కడ పని దొరుకుతుంది కదా. బయట రాష్ట్రాలు అంటే ఏపీ, తెలంగాణ, మహారాష్ట్ర ఇలాంటి ప్రాంతాలకు వలసపోతారు. అక్కడ కూలి పని దొరుకుతాయి కదా, వ్యవసాయ పనుల్లో. అక్కడ యాసంగి పంట కూడా చాలా చోట్ల పండుతూ ఉంటుంది, మన ప్రాంతాల్లో పండుతూ ఉంటుంది. కాబట్టి అక్కడికి కూలి పనుల కోసం పోతారు అనమాట. అంటే దాదాపు ఒక 6 నెలలు మాత్రమే ఇక్కడ పని ఉంటుంది. మరొక 6 నెలలు, ఏడాదిలో మరొక 6 నెలలు వీళ్ళకు పని దొరకదు. ఇగో ఇలాంటి పరిస్థితుల్లో ఓ పక్క మావోయిస్టులు, మరో పక్క పోలీసులు, ఈ ఇద్దరి మధ్య నలిగిపోతున్నారు. ఇప్పుడిప్పుడు జర్ర ఈ 10 సంవత్సరాలు ఇక్కడ పరిస్థితులు మారుతున్నట్టు అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడు చాలా లోపలికి లోపలికి అడవిలో, అడవి ప్రాంతాల్లో ఉన్న గ్రామాలకు కూడా రోడ్లు పడుతున్నాయి. ఇప్పటివరకు చాలా గ్రామాల్లో రోడ్లు అయితే పడ్డాయి. హైవేస్ వచ్చినాయి, హైవేలు పడ్డాయి. ఫస్ట్ హైవేలు పడతానికి కూడా చాలా తిప్పలు పడాల్సి వచ్చింది. ఏది మన పోలీసు బలగాలు, వందలాది పోలీసు బలగాలు ఇక్కడ ఈ ఛత్తీస్గఢ్లో కాపలా ఉండి రోడ్లు, హైవే రోడ్లు వేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు హైవే రోడ్లు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు లోపలి ప్రాంతాలకు, అడవి ప్రాంతాలకు, మండల కేంద్రాలకు అయితేనే ఇలాంటి లోపల ఉన్న గ్రామాలకు రోడ్లు వేస్తున్నారు. అది కూడా ఎట్లా, వందలాది మంది పోలీసులు కాపలాగా పెట్టి 5 కిలోమీటర్లకు, 2 కిలోమీటర్లకు, 3 కిలోమీటర్లకు ఒక సిఆర్పిఎఫ్ క్యాంపులను పెట్టి మరి అట్లా ఇప్పుడు రోడ్లు వేస్తున్న పరిస్థితి ఉంది. గ్రామ గ్రామాంగన, గ్రామ గ్రామంలో టెలిఫోన్ టవర్లు కూడా పడుతున్నాయి. టెలిఫోన్ టవర్ పడ్డదంటే దాదాపు అన్ని సేవలు విస్తరించినట్టే. దేనికైనా ఇప్పుడు ఏ పని చేయాలన్నా మనం సెల్ ఫోన్ లేనిదైతే ఏ పని చేయలేకపోతున్నాం. అలాంటి పరిస్థితి వల్ల ఏమైతే ఇంటికాడ ఉండి అన్ని పనులు చేసుకునే అవకాశం కూడా మనకు చాలా దొరుకుతుంది. ఆ పరిస్థితికి ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఛత్తీస్గఢ్ ప్రజలు దూరంగా ఉన్నారు. కాకపోతే ఈ 4-5 సంవత్సరాలుగా పరిస్థితి అయితే మారుతుంది.
మొత్తం ఛత్తీస్గఢ్ ప్రజలు జీవితాల్లో అయితే వెలుగులు వస్తున్నట్టయితే కనబడుతుంది. సరే, ఏదేమైనా మావోయిస్టులు మంచి కోసం పోరాడినా, చెడు కోసం పోరాడినా అయితే కొంత ఈ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో కొంత ఈ మావోయిస్టులు, ఈ పోలీసు బలగాల మధ్య ఈ ఆదివాసీ గిరిజన ప్రజలైతే చాలా నలిగిపోతున్నారు, నలిగిపోయిర్రు. ఇప్పుడిప్పుడే జర్ర ఊపిరి పీల్చుకున్నట్టయితే కనబడుతుంది.